వీర ధీర మారుతి చేయబోతున్న సాహస కార్యము మనసారా దర్శించారేమో మానసికంగా స్వామి. శ్రీమద్ రణవీరాంజనేయ శతకంలో ఆ శతకకర్త ఇలా అన్నారు. భూజాతన్ వెతుకంగ దిక్కులనం భోజాప్తసూనుండు ధీతేజో విక్రమసాలురైన కపులన్ తీవ్రంబుగా వంపుచో రాజార్హం బగునంగుళీయకము శ్రీరాముండిడన్గాంచబోవే జాగ్రద్గతి నెడ్లపాట్పుర సమిద్వీరాంజనేయ ప్రభు. స్వామి, ఎడ్లపాడుపురంలో కొలువైన రణవీరాంజనేయ స్వామి సీతమ్మను వెతకడానికి సుగ్రీవుడు నాలుగు దిక్కులకు కూడా బుద్ధిశాలురు పరాక్రమవంతులు అయిన కపులను పంపుతున్నప్పుడు రాజముద్రిక అయిన తన వేలి ఉంగరాన్ని శ్రీరాముడు నీకే కదా ఇచ్చాడు, నువ్వు శ్రద్ధాభక్తులు కలిగిన వాడివే, జాగ్రత్తగా అది స్వీకరించి వెళ్ళావు కదా తండ్రి. ధీరుల్ జాంబవదంగద ప్రముఖులే తేరంగ వైదేహికై మీరన్ దక్షిణదత్తటిన్ వెదకిలేమింజేసి సంపాతిచే నారీరత్నము జాడలందెలిసి పెన్వారాసి లంఘించితౌ వీరాగ్రేసర ఎడ్లపాట్పుర సమిద్వీరాంజనేయ ప్రభు. స్వామి, ఎడ్లపాడుపురంలో ఉన్న రణవీరాంజనేయ స్వామి పరాక్రమశాలురైన జాంబవంతుడు, అంగదుడు మొదలైన ప్రముఖులు నీ వెంటరాగా జానకీదేవికై తుదకు దక్షిణ సముద్ర తీరాన కూడా వెదకి ఆ తల్లి కనిపించకపోవడంతో సంపాతితోటి జానకీదేవి జాడ తెలుసుకొని మహాసముద్రాన్ని లంఘించడానికి బయలుదేరిన వీరాగ్రేశ్వరుడు నీవే కదా తండ్రి అంటూ ఆ స్వామిని వీర హనుమన్నను కీర్తించారు. ఇక హనుమ సముద్రం దాటడం కోసం సిద్ధమవుతూ పచ్చిక బయళ్లలో తిరుగుతూ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా తన శరీరాన్ని పెంచుతూ వెళ్తున్నారు. ఎంతటి అద్భుతమైన మూర్తి అంటే చూస్తున్న వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మనతో పాటు తిరిగిన సుగ్రీవ సచివుడు, గొప్ప వానర వీరుడు అంతవరకే తెలుసు చాలామంది కపులకు. కానీ ఆ స్వామి అలా పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటే అందరికీ ఆశ్చర్యం కలుగుతూ ఉంది. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు అంటూ ఆ స్వామిని వర్ణించారు తొలి పదకవితా పితామహులైన అన్నమాచార్యుల వారు. ఎందుకు వెళ్తున్నాడు ఈ స్వామి, అసలు ఎలాంటి వాడు అంటే, దేవకార్యములకు దిక్కు వరేణ్యుడు, భావింపగల తప ఫల పుణ్యుడు. దేవకార్యములకు దిక్కు వరేణ్యుడు, భావింపగల తప ఫల పుణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు. ఎలాంటి వాడు అంటే ఒక్క ఆకారంలో పెరగడమే మాత్రమే కాదు, సావధానుడు, సావధాన చిత్తంతో నెమ్మదిగా ఆలోచించగలిగిన వాడు, ఏ పని ఎలాగ చేయాలో ఆలోచించగలిగిన వాడు, అందరికీ శరణీయగలిగిన వాడు. అలాగే ఎలాంటి పాపాలు లేని స్వామికి వేం అంటే పాపం, కట అంటే తీసేయగలిగిన వాడు. అలాంటి స్వామికి స్వామిని సేవించే వారిలో అగ్రగణ్యుడైన ఆ స్వామి అలా పెరిగాడు. ఇక సముద్ర లంఘనం చేయడానికి సిద్ధమవుతూ ఉన్నాడు, ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉన్నాడు అంటూ వర్ణించి వర్ణించి మురిసిపోయారు ఆ పదకవితా పితామహులు. చూస్తున్న వానర వీరుల ఆనందం అంబరాన్నంటుతోంది. ఒక్కొక్కరు జై హనుమ జై హనుమ అంటూ వారి వారి పద్ధతిలో వారు తమ ఆనందాన్ని ఉత్సాహాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతా అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, జాడ్యము లేకపోవడము, అలాగే వాక్పటుత్వము, ఇవన్నీ కూడా హనుమంతుణ్ణి స్మరిస్తే లభిస్తాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇవన్నీ లభిస్తాయి అనడానికి ఒక రుజువు కావాలి కదా. కలియుగంలో ఏదో చెప్పారులే మనం నమ్ముదాంలే అన్నట్టుగా ఉండరు, ప్రతిదానికి ప్రమాణం అడుగుతారు. అలాగా ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి అంటే ముందుగా ఆయన చేసి చూపించాలి. ఆయన బుద్ధి ఏమిటో ఆయన నిరూపించుకోవాలి, ఆయన వాక్పటిమేమిటో ఆయన చూపించుకోవాలి. అలా ఉంటేనే కలియుగంలో ప్రజలు నమ్ముతారు. అలా హనుమంతుడి విశ్వరూపం అంటే ఎన్నో రకాల మహిమలు, వాటన్నిటితో పాటు ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఆఖరికి చనిపోదాము, ఆత్మహత్య చేసుకుందాము అనుకున్న పరిస్థితుల్లోంచి తాను బయటపడ్డమే కాకుండా అలాంటి పరిస్థితుల్లో ఉన్న సీతమ్మను కూడా బయటకు తీసుకొని వచ్చి అప్పటి వరకు బాధతోటి కన్నీళ్లు కార్చిన ఆ కళ్ళలో ఆనంద బాష్పాలను తీసుకువచ్చి అప్పటి వరకు వాడిపోయిన ఆ తల్లి భూజాత ముఖాన్ని సుందరంగా ప్రపంచానికి చూపించిన వాడు సుందరుడు అన్న నామం కలిగిన హనుమ. ఇక పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటూ అసలు పురుషులు కూడా మోహించేంతటి అందగాడైన శ్రీరాముణ్ణి మనకు రామాయణంలో మరెక్కడా కూడా శ్రీరాముడి గుణగణాల వర్ణన అనేది చాలా అద్భుతంగా ఎన్నో చోట్ల వస్తుంది. కానీ గుణగణాలు అనేవి ఆ వ్యక్తికి దగ్గరగా ఉన్నప్పుడు, ఆ వ్యక్తిని గమనిస్తూ ఉంటే లేదా వారితో కలిసి పనిచేస్తూ ఉంటే అలాంటప్పుడు బయటికి కనీసం మాట్లాడితే బయటికి తెలుస్తాయి. కానీ రూపం అనేది చూడగానే ఆకట్టుకుంటుంది. అలా ఆకట్టుకునే రూపంతో ఉన్న ఆజానుబాహుడు అరవింద దళాయతాక్షుడైన ఆ స్వామి నఖశిఖ పర్యంతం వర్ణించి సుందర రాముణ్ణి దర్శనం చేయించిన సుందరుడు మన కపివీరుడు హనుమ. ఇక బయట నుంచి చూస్తే అల్లకల్లోల సముద్రం, కానీ సముద్రాన్ని కూడా సుందరంగా చూపించారు. ఆ తరువాత లంకానగరం ఎంత సుందరమైందో చూపించారు. లంకలోని స్త్రీలు ఎంత సుందరంగా ఉన్నారో చూపించారు. మందోదరి ఎంత సుందరంగా ఉందో చూపించారు. రావణుణ్ణి వలపించుకొని వచ్చిన రాజకన్యలు, వివిధ గంధర్వ కన్యలు, వివిధ జాతులకు చెందిన స్త్రీలంతా కూడా ఎంత సుందరంగా ఉన్నారో చూపించారు మహర్షుల వారు మనకి. అలాగే లంకానగరంలో ఉన్న వీధులు ఎంత సుందరంగా ఉన్నాయి, గవాక్షాలు ఎంత సుందరంగా ఉన్నాయి, అక్కడి వాహనాలు ఎంత సుందరంగా ఉన్నాయి, ఇళ్ళు ఎంత సుందరంగా ఉన్నాయి, పర్ణశాలలు ఎంత సుందరంగా ఉన్నాయి, ప్రార్థనా స్థలాలు ఎంత సుందరంగా ఉన్నాయి, పుష్పక విమానం ఎంత సుందరంగా ఉన్నది, రావణుడు ఎంత సుందరంగా ఉన్నాడో అంత అద్భుతంగా వర్ణన చేశారో సుందరకాండలో. ఇది అది అంటూ ఏమీ లేదు. నిజానికి మనం మనస్సు ఎలా ఉంటే అలాగ బయట ప్రపంచం ప్రతిఫలిస్తూ మనకి కనిపిస్తుంది అంటారు. పేరుకు తగ్గట్టుగానే మామూలుగా బాలకాండ, యుద్ధకాండ అని పెడుతూ ఇక్కడ మాత్రం సుందరకాండ అని ఎందుకు పెట్టారు అనడానికి ఎన్నెన్నో ఎన్నెన్నో కారణాలు మనకు పెద్దలు ఇచ్చారు. ఆలోచించి చూస్తే సుందరం అంటే మనసుకు ఆనందం కలిగించేది. సుందరకాండ అప్పటి వరకు జరిగిపోయిన రామకథ మొత్తం చెప్తుంది. అలాగే జరగబోయే రామకథ చెప్తుంది, భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్తుంది. అలాగే అన్నిటినీ సుందరంగా చూపిస్తుంది. మానసిక సౌందర్యం, శారీరక సౌందర్యం, బయట ప్రపంచంలో సౌందర్యం, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఎలాంటి ఆలోచన విధానం ఉండాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎక్కడ బలం ప్రయోగించాలి, ఎక్కడ తెలివి ప్రయోగించాలి, ఎక్కడ రెండూ ప్రయోగించాలి, ఎక్కడ రెండూ పని చేయకపోతే లౌక్యం ప్రదర్శించాలి, ఇలాంటివి ప్రతిదీ కూడా అడుగడుగునా అడుగడుగునా ఒకళ్ళు యోగ దృష్టితో చూస్తారు, ఒకళ్ళు భక్తి దృష్టితో చూస్తారు, మరొకరు ఇంకొక దృష్టితో చూస్తారు. ఎవరు ఏ విధంగా చూస్తే వారికి ఆ విధంగా అర్థమవుతూ ఎప్పటికీ ఎంతమంది వ్యాఖ్యానాలు చేసినా ఇంకా వ్యాఖ్యానం చేయడానికి, ఇంకా అర్థం చేసుకోవడానికి, ఇంకా ఏరుకోవడానికి ఎలాంటి మాలిన్యం లేని రత్నాల రాసులతోటి నిండిపోయింది సుందరకాండ. అలా ఆ సుందరకాండ అంతా కూడా సీతాదేవి తపస్సౌందర్యము. సీతాదేవి తపస్సు శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్రుడి సౌందర్యం. వారిద్దరినీ కలపడానికి కదిలిన ఆచార్య పురుషుడు సుందరుడు హనుమ సౌందర్యం, వారందరి తపశ్శక్తి సౌందర్యం. ఆ సుందరకాండలోని ఒక్కొక్క రత్నాన్ని, ఒక్కొక్క శ్లోకాన్ని అర్థం చేసుకుంటూ, ప్రతి ఒక్క శ్లోకానికి ఉన్న అర్థాన్ని తెలుసుకుంటూ వివిధ ప్రవచనకర్తలు, మహానుభావులు, మందరం లాంటివి మనకు తెలుగువారికి అందుబాటులో ఉన్నాయి. అపర వాల్మీకి, తెలుగు వాల్మీకి, ఆంధ్ర వాల్మీకి అని అంటారు ఆ మహానుభావుల గురించి.
వారు రాసింది, అలాగే ఎంతోమంది మహానుభావులు రాసిన అద్భుతమైన పుస్తకాలు నా భాగ్యవశం చేత సీతారామాంజనేయుల ఆశీర్వాద ఫలంగా రామాన్ని నేను నమ్మిన ప్రారంభించిన తర్వాత గత సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో నాకు ఎంతోమంది పెద్దలు పంపించి ఆశీర్వదించారు. వాటన్నిటిలోని విశేషాలతోటి ఏర్చి కూర్చిన అద్భుతమైన మాల సుందరకాండను ఆ స్వామికి అలంకరించే ప్రయత్నం చేస్తున్నాను.